డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello all, welcome to Suman TV. This is Jahnavi. మరి కుంభరాశి వారికి టారో ప్రిడిక్షన్ ప్రకారం జనవరి మంత్లో ఎలా ఉండబోతుంది డీటెయిల్డ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు వనజ రామశెట్టి యొక్క మాట్లాడేద్దాం. నమస్తే అండి వనజక.
నమస్తే మేడం.
మరి జనవరి మంత్ మొత్తం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ముందుగా మీరు ఎనర్జీస్తో స్టార్ట్ చేస్తారు కాబట్టి చెప్పేసేయండి.
స్టార్ట్ చేసే ముందు కుంభరాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఫస్ట్ మీకు గైడెన్స్ ఏంటి ఈ మంత్లో, జనవరిలో మీకు ఎలాంటి గైడెన్స్ వస్తుంది అన్నది ఒక్కసారి చూసి తర్వాత మీ డీటెయిల్ ప్రెడిక్షన్ చూద్దాం అన్నమాట. ఓకే, ధైర్యం, ప్రతిదానికి ధైర్యం కావాలి మీకు అనమాట. అయితే ఈ కార్డు మీకు సజెషన్ ఏంటంటే, దేనికి వెనకడుగు వేయకుండా ఎటువంటి కష్టము క్లిష్ట పరిస్థితి వచ్చినా ఒక అడుగు ముందుకు వేసి కొంచెం ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ మీ చేతిలో ఉంటుంది అని ఒక అంటే ఈ కార్డు బ్యాక్గ్రౌండ్ కూడా చెప్తాను. ఇలాంటి కార్డు వచ్చింది అంటే ఏంటంటే ఏమన్నా మీ లైఫ్లో చిన్న చిన్న ట్రబుల్ డిస్టర్బెన్సెస్ అట్లాంటివి ఉండే ఉంటాయన్నమాట. సో వాటికి డిజెక్ట్ అయిపోకుండా భయపడిపోకుండా కాస్త ముందుకు వెళ్ళాలని ఈ సజెషన్. మెయిన్ కార్డ్స్ ఓవరాల్గా ఏం చెప్తున్నాయో ఒక్కసారి అన్నీ తీసి చూద్దాం అనమాట. ఫస్ట్ కార్డ్ ఆడవాళ్ళతో కేర్ఫుల్గా ఉండాలి, మగవాళ్ళు అయితే కనుక. ఓకే, సో ఇది
మగవాళ్ళనే ముందు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు కూడా ఇప్పుడు జాగ్రత్తగానే ఉండాలి.
యా అంటే ఈ కార్డ్ ఏం సజెస్ట్ చేస్తుందంటే, ఎవరైనా మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని కాస్త సైడ్ ట్రాక్ చేసే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. ఎస్పెషల్లీ లేడీస్ వల్ల, ఒక విమెన్ వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి జనవరిలో, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వర్క్ వైజ్ చాలా డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనం, మీకు హ్యాపీగా ఉండరు, ఆ కంటెంట్మెంట్ ఉండదు అనమాట. అబ్బా ఏంటి ఇంత పని చేసినా ఇలాగే ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, ఇలాగే ఉంటుంది అని ఆ ఫీలింగ్ ఒకటి కంటిన్యూస్గా ఉంటుంది అనమాట మీకు. అందుకని ఏం చేస్తారంటే మీ వర్క్ని మీరు ఎంజాయ్ చేయలేకుండా కూడా ఉంటారనమాట. ఎంత తొందరగా వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోతే బాగుంటుంది ఇట్లాంటి థాట్స్ అవన్నీ ఉంటాయి. కాకపోతే ఇది రైట్ టైం కాదు కాబట్టి మీకు ఒకవేళ సేఫ్ అండ్ సెక్యూర్డ్ జాబ్ ఉంటే ఆ జాబ్లో ఇప్పటికైతే ఉండిపోండి. అండ్ అలా ఒక్కొక్కసారి మన ఆలోచనలు ఏం చెప్తాయంటే, జాబ్ డిసాటిస్ఫాక్షన్ ఉన్నప్పుడు మనం ఆ పనికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ మనం ఇవ్వము, ప్లస్ ఆ పని చెయ్యం కూడా. అలా ఇగ్నోర్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీకు బాసెస్ నుంచి కానీ వర్క్లో ప్రెషర్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ ప్రెషర్ వల్ల it leads to your health issues అనమాట. హెల్త్ అంటే అనారోగ్య సమస్యలు ఎట్లాంటివి వస్తూ ఉంటాయంటే గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సమస్యలు కానివ్వండి, మెడ నెక్కి సంబంధించి అంటే స్పాండిలైటిస్ ఇట్లాంటివి ఈ సమస్యలు వచ్చే ఇండైజెషన్, ఇవన్నీ మీకు సూచిస్తున్నాయి జనవరి మంత్లో. సో కాస్త కేర్ఫుల్గా ఉండాలి. అండ్ రిలేషన్షిప్స్ పరంగా చూసుకుంటే ఓకే, ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అంతా బాగానే ఉంటుంది. కాకపోతే మీ ఇంట్లో ఎవరో ఒక మనిషితోటి మాత్రం కాస్త డిస్టర్బింగ్ ఎన్వైర్న్మెంట్ మాత్రం క్రియేట్ అవ్వబోతుంది జనవరి మంత్లో. సో అది కాస్త కేర్ఫుల్గా హ్యాండిల్ చేయడానికి చూసుకోండి. హెల్త్ పరంగా ఆల్రెడీ చెప్పాను, డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్, స్ట్రెస్కి సంబంధించిన ఇష్యూస్ అవన్నీ రాబోతున్నాయి అనేసి. అయితే మీరు ఈ మంత్లో మీకు ఫేవరబుల్ కలర్ ఏదైనా ఉంది అంటే వైట్ కలర్ అనమాట. అంటే బేసిక్గా మీరు ఎటైనా వెళ్తున్నప్పుడు ఏదైనా కలర్ చూస్ చేసుకోవాలి అంటే వైట్ కలర్ బట్టలు కానీ white colour anything in white మీకు ఫేవరబుల్గా ఉంటుంది అనమాట.
లేదంటే వైట్ కలర్ హ్యాంకీ అయినా పెట్టుకుంది.
హ్యాంకీ అయినా పెట్టుకోవచ్చు. అలాగే మీకు ఫేవరబుల్ నంబర్స్ ఈ మంత్లో 2, 6, 15. ఓకే, ఈ డేట్స్లో మీరు ఏదైనా Yes okay, ఈ డేట్స్లో మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే కొంచెం మూవ్మెంట్ ఉంటుంది, సక్సెస్ఫుల్గా కూడా ఉంటుంది.
2nd, 6th, 15.
అయితే ఫైనాన్షియల్ పరంగా మీరు కాస్త కేర్ఫుల్గా ఉండాల్సిన అవకాశం, I mean indication కూడా ఉందన్నమాట. కొంచెము కార్పస్ ఫండ్ అంటాం కదా, ఫ్యూచర్కి కాస్త కాస్త సేవ్ చేసుకోవడం కొంచెం సజెస్టెడ్ మీకు. అండ్ ఈ మంత్ మొత్తం మీరు చేయాల్సిన రెండు, ఒకటి విష్ణుమూర్తి ఆరాధన, ఒకటి శనీశ్వరుడి ఆరాధన. ఈ రెండు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక, అంటే ఎవ్రీ సాటర్డే శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళడము, ప్రతిరోజు విష్ణు సహస్రనామం వీలైతే చదవడము, లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః 108 టైమ్స్ రోజు రిసైట్ చేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే కనుక మీకు ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా అన్నీ తొలగిపోవడానికి ఇవి హెల్ప్ చేస్తుంది. ఇది మీ టారో రీడింగ్ predictions.
కుంభరాశి వారికి ఓవరాల్గా కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మీరు సజెస్ట్ చేసేసారు. అండ్ పర్సనల్ ప్రిడిక్షన్ అనేది ఆల్వేస్ అంటే అది మళ్ళీ సపరేట్గా ఉంటుంది కదా.
అవునవును,
అంటే పర్సనల్ ప్రిడిక్షన్లో అంటే అది వచ్చేది వేరే ఉంటుంది, బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇలా అంటే ఇలా ఉందని ఇలానే ఉందనేసి ఫిక్స్ అయిపోవాల్సిన అవసరం లేదు.
లేదు లేదు, పర్సనల్గా కొంతమంది అంటే ఇది ఓవరాల్గా చెప్పాం కాబట్టి పర్సనల్గా అంటే ఎవరైనా రీడింగ్ చేయించుకున్నారనుకో వాళ్ళకి వేరే ఎనర్జీస్
వేరే వాళ్ళ ఎనర్జీస్ బట్టి, వాళ్ళకున్న ఆలోచన బట్టి, వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి సొల్యూషన్.
అవును.
అయితే పర్సనల్ ప్రిడిక్షన్స్ ఉంటూనే ఇంకేం చూసుకుంటే బాగుంటుంది అక్క? అంటే ఓవరాల్గా మనం
కుంభరాశి వాళ్ళు అంటే ఇందాక నేను ప్రెడిక్షన్స్ ఇచ్చాను కదా మీకు, ఫస్ట్ 15 days అంటే సంక్రాంతి దాటిన తర్వాత కొంచెం బెటర్మెంట్ కనిపిస్తుంది అనమాట మీకు. సో కాస్త ఇంప్రూవ్మెంట్ అన్ని రకాలుగా రిలేషన్షిప్స్ పరంగా, వర్క్ వైజ్ ఫస్ట్ 15 days మాత్రం కాస్త కేర్ఫుల్గా నేను చెప్పినట్టుగా వర్క్లో కానీ అక్కడ డిసాటిస్ఫైడ్గా ఉండకుండా కాస్త. అండ్ సంక్రాంతి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనం అన్ని పాత సామాన్లు ఏంటి, పాత పాత వస్తువులు అవన్నీ ఎలాగైతే తీసుకెళ్ళి ఆ భోగి మంటల్లో వేసేస్తామో, అలాగే మీలో మిమ్మల్ని ఏవైతే బాదర్ చేస్తున్నాయో కొన్ని విషయాలు కానీ, పాత విషయాలు కానీ, అయిపోయినవి, ఎవరో ఎప్పుడో బాధ పెట్టారు, ఎవరో ఏదో చేశారు, అది క్యారీ ఫార్వర్డ్ చేయకుండా ఈ కొత్త సంవత్సరంలో అవన్నీ పక్కన పెట్టేసి, ఓకే, ఎవరినైనా క్షమించాలి అనుకుంటే క్షమించేయండి, లేకపోతే ఎవరికైనా మీరు వెళ్ళి సారీ చెప్పాలంటే సారీ చెప్పేయండి.
భోగి మంటలు వేసేస్తాం.
అంతేగాని అవి ఎప్పుడో జరిగిపోయిన 20-25 years, 10 years back జరిగిపోయిన విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని అదొక బ్యాగేజ్ ఎప్పుడు క్యారీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ బ్యాగేజ్ని పక్కన పెట్టేయండి. ఇందాక చెప్పిన ప్రెడిక్షన్స్తో పాటు నెక్స్ట్ సెకండ్ హాఫ్ ఆఫ్ జనవరి కొంచెం ఇంప్రూవ్మెంట్ చూస్తారు మీరు. ఓకే.
చాలా బాగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కుంభరాశి వాళ్ళకి. అండ్ జనవరిలో చాలా చాలా బాగుంది. అండ్ మీరు ఇచ్చిన రెమెడీస్ చేస్తే ఇంకా బాగుంది. Thank you so much Vanajakka. చూసారు కదండి, మరి ఇది కుంభరాశి వారికి జనవరి మంత్లో ఎలా ఉండబోతుంది, ఎలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేయడం వల్ల మరింత హ్యాపీగా ఉండవచ్చు అనేది సో విన్నారు కదా. సో ఈ సందర్భంగా మీకు ఒక శుభవార్త చెప్తానండి. అది చండీ యాగం. కలో చండీ వినాయక అంటాం కదా. ఈ కలియుగంలో చండీ నామాన్ని జపించిన, చండీ యాగం చేసుకున్న ఎంతో ఫలితం అంట. మరి అలాంటి చండీ యాగం చేయాలని అందరూ సంకల్పిస్తారు, చాలామంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అతి తక్కువ ఖర్చులో ఊరూరా శతచండీ యాగాలు చేయ సంకల్పించారు pujaris.com వారు, exclusive media partner Suman TV. మరి ఈ ప్రత్యేక కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకున్నటువంటి సకల సమస్త దోషాలను తొలగించుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు పొందాలి అని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే దీనికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరి అదేవిధంగా వెన్యూ వచ్చేసి జనవరి 25 బాపట్ల జిల్లాలోని రేపల్లెలో. మరి అక్కడ ఉన్నవారు కానీ ఎక్కడున్నవారు కానీ అక్కడ పాల్గొనాలి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. మరి అదేవిధంగా పర్సనల్గా టారో ప్రిడిక్షన్ కావాలని అనుకున్నా, వనజకి అపాయింట్మెంట్ కావాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.